ఆ సమయంలో మేము ఎట్లా ఉన్నామనే విషయాన్ని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మనం అనేక పద్ధతుల్లో తెలంగాణ జనసభని, తెలంగాణ మహాసభని రకరకాల పేర్లతోని కూడా పనిచేస్తున్నారు. ఎక్కడికక్కడ విడిపోయి పనిచేస్తున్నారు. కానీ అప్పటికున్న పాలకవర్గం చంద్రబాబు నాయుడు అనే రాక్షసుడి చేతిలో ఉంది ఆంధ్రప్రదేశ్. అక్కడ కేంద్రంలో తిరుగులేని పెత్తనం ఉంది ఆయనకి, ఇక్కడ రాష్ట్రంలో కూడా తిరుగులేని మెజారిటీ ఉన్నారు. అన్నది అదే పేరు పెట్టి, ఇంకో పేరు పెట్టి అణిచివేసే ప్రయత్నం, కేసులు పెట్టి జైల్లో వేసే ప్రయత్నం, చివరికి గద్దర్ గారి మీద కాల్పులు జరిగింది కూడా అదే సందర్భంలో. ఈ సందర్భంగా నేను గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ పేరు చెప్పి ఎవరైనా సరైన పద్ధతిలో నాయకత్వం వహించి ముందుకు తీసుకుపోతే ప్రజలు కదిలే పరిస్థితి ఉంది. ఒకవైపు చంద్రబాబు నాయుడు పక్కా ప్రపంచ బ్యాంక్ ఏజెంట్గా ఈ రాష్ట్రాన్ని ప్రపంచ బ్యాంక్ అప్పచెప్పే దుర్మార్గమైన పనిని ఉన్నాడు కేంద్రానికంటే మించి. kcr గారు అప్పటికి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వారి ప్రభుత్వంలో డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తున్నారు. కానీ వారు నాకు చెప్పిన దాన్ని బట్టి ఆ తర్వాత మేము కలిసిన తర్వాత.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.